హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ తొలి శ్రావణ సోమవారం. వ్లాగ్ అయితే ఫస్ట్ టైం లెంత్ అవుతుంది, బట్ అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా సర్ప్రైజ్ ఉన్నాయి.
Hi hello friends, good morning, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే నా చిన్న లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. యాక్చువల్లీ ఇవాళ వ్లాగ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్న ఫీలింగ్ నా ముఖంలో ఎక్స్ప్రెషన్నే చెప్తుంది. ఎందుకు ఏంటి ఎంత మురిసిపోతూ వాయిస్ ఓవర్ చేస్తుంది, I mean చెప్తుంది అని అనుకోకండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసేసేయండి. ఈ వీడియోలో ఉన్న థ్రిల్ ఏంటి, ఆ సర్ప్రైజ్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఇవాళ స్పెషల్ ఏంటి అన్నది అయితే తెలుస్తుంది. అస్సలు స్కిప్ చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోని అయితే చూస్తూ ఉండండి. సో మీరిచ్చే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా యూస్ఫుల్. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగే లేచేసి, సోమవారం కాబట్టి సో ఆగస్ట్ ఫిఫ్త్ అనమాట ఈరోజు మండే స్పెషల్. ఇంకా అందులోనూ తొలి శ్రావణ సోమవారం, అబ్బా ఎంత మంచి రోజు అన్నదైతే అస్సలు మర్చిపోలేను. ఈ తొలి శ్రావణ సోమవారం స్పెషల్ ఇంకొక స్పెషల్ ఉందన్నమాట, అది మరింత స్పెషల్. సో ఇవన్నీ ఈ స్పెషల్ స్పెషల్స్ అన్నవి ఏంటివి అని తెలుసుకోవాలనుకున్నారు కదా, సో అందుకోసమే అస్సలు స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మార్నింగ్ లేచేసి బయట అంతా నాకు వచ్చే చిన్న తిక్క ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కాఫీ కూడా తాగేసి అలా ముఖం ఫ్రెష్ అప్ చేసుకున్నా. ఇంక ఇవన్నీ ఎందుకు చేస్తున్నాను ఏంటి అన్నీ చేయట్లేదు. అర్లీ మార్నింగ్ లేచేసి ఎడావుడి, ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది, నాకు కూడా ఆఫీస్ ఉంది. బట్ నాకు వన్ అవర్ ఎక్కువ పర్మిషన్ తీసుకున్నాను. అదే అది ఎందుకా అన్నదైతే మళ్ళీ చెప్తా, సరేనా? సో ఇప్పుడైతే ఇంకా పిల్లలు మ్యాగీ కావాలి. పొద్దున్నుంచి మ్యాగీని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా ఫ్రెండ్స్, ఒక అబ్బాయి ఆల్మోస్ట్ ఒక అమ్మాయిని టూ మంత్స్ టూ ఇయర్స్ ఎంత ట్రై చేసినా కూడా అంత ఈజీగా లవ్లో అయితే పడేయడు. ఈవెన్ ఒక అమ్మాయి టూ ఇయర్స్ అయిపోయినా కూడా పడడం అంటే అంత ఈజీ కాదు, చెప్పాలంటే పడదు కూడా. కానీ అదే టూ మినిట్స్ ఏంటి టూ ఫ్రాక్షన్స్లో ఈ మ్యాజిక్ మసాలా మ్యాగీకి ఉన్న పవరు అమ్మాయిని పడదొబ్బేస్తుంది. సో ఈ టూ మినిట్స్ మ్యాగీకి మాత్రం కళ్ళు మూసుకొని ఈజీగా పడిపోతుంది. మీరు ఏ బ్రాండ్ మ్యాగీని బాగా ఇష్టపడి తింటారు అన్నదైతే కామెంట్ చేయండి. అమ్మాయిలకి ఎవరికైనా ఏ బ్రాండ్ అయినా సరే ఈ మ్యాగీ అయితే చాలు తినేస్తూ ఉంటారనమాట కదా.
వావ్, ఎమ్మి ఎమ్మిగా కలర్ఫుల్గా కనపడేలాగా ఈ మ్యాగీని అయితే ప్రిపేర్ చేసేసాను. కిడ్స్ టిఫిన్ బాక్స్కి లంచ్ బాక్సెస్కి అయితే వేసేద్దాం అనుకుంటున్నా. నాకు కూడా నోరూరిపోతుంది, బట్ గుడికి వెళ్ళేసి వచ్చి తినాలి కాబట్టి అలా వెయిటింగ్.
సో ఫ్రెండ్స్, ఇంట్లో పనులన్నీ అయిపోయాయి, పూజ కూడా అయిపోయింది. శ్రావణ సోమవారం, తొలి శ్రావణ సోమవారం స్పెషల్గా ఇంకా అప్పుడే స్కూల్కి రెడీ చేసేసాను. యాక్చువల్లీ లంచ్ బాక్స్ కట్టేసి. సో క్యూటీ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయింది, మిల్కీని వదిలేసి రావడానికి అయితే వెళ్తున్నాను.
ఫ్రెండ్స్, ఈరోజు ఏమో సర్ప్రైజ్ ఉంది, అది మీకు చెప్పను, మాకు చెప్తాను. ఈరోజు మా చెప్తాను అనుకున్నాను, చెప్పను, వెయిట్ చేయండి చివరిదాకా.
గుడ్ గుడ్, కరెక్ట్గా చెప్ సూపర్ మిల్కీ, కరెక్ట్గా చెప్పినావు. వెయిట్ చేయండి ఫ్రెండ్స్ చివరి దాకా, అదేం సర్ప్రైజ్ అని నేను చెప్పను అంటుంది. గుడ్ గర్ల్ మా బంగారు తల్లి. సో ఇప్పుడైతే మిల్కీని వదిలేసి వచ్చి తర్వాత నెక్స్ట్ ప్లాన్.
చెప్పను చెప్పా కదా, చెప్పను అని చెప్పా కదా, చెప్పను అని చెప్ప.
ఏమి ఏమి తీసుకో, ఎంత బాగుంది. హాయ్, స్కూల్కి వెళ్తుంది మిల్కీ కదా నాన్న? గుడ్ గర్ల్, టైం ప్లేస్ వెళ్తుంది ఎప్పుడు.
సో ఫ్రెండ్స్, మిల్కీని అయితే స్కూల్ దగ్గర వదిలేసి వచ్చిన తర్వాత ఇంకా మిల్కీ స్కూల్కి మా ఇంటికి మధ్యలోనే ఇక్కడ సోమేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఈరోజు శ్రావణవారం, అందులోనూ తొలి సోమవారం స్పెషల్, ఇంకా మరికొంత ఏదో స్పెషల్ ఉంది అని చెప్పాను కదా. ఇన్ని స్పెషల్స్ మధ్యలో టెంపుల్కి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా దండం పెట్టుకొని రాకపోతే అస్సలు టైం గడుస్తుందో చెప్పండి. అలా అని గుడికి వెళ్తే ఇక్కడ సోమవారం శ్రావణ మాసం స్పెషల్గా ఇక్కడ సో లింగాష్టకం జరుగుతుందనమాట. చాలా అస్సలు నాకు ఇంకా నా ఉన్న హ్యాపీనెస్ రెట్టింపులాగా అక్కడ అనిపించేసింది. సో ఇంక అక్కడ ఆల్మోస్ట్ మార్నింగ్ నేను పోయిన వెళ్ళిన టైంకి వచ్చేసి నైన్ థర్టీ నైన్ ఫార్టీ అలా అనమాట. కొంచెం క్రౌడ్ కూడా తక్కువగానే ఉండింది. ప్రశాంతంగా స్వామివారిని దర్శనం అయితే చేసేసుకున్నా. ఇక్కడ గుడి లోపలే సో వినాయకుడు ఉంటాడు, అలాగే సోమేశ్వర స్వామి అంటే మంజునాథ్ స్వామి, అలాగే దక్షిణామూర్తి, పార్వతి, ఇలా పక్కనే ఇంకొక చిన్న టెంపుల్ ఉంది, అక్కడ కూడా వెంకటరమణ స్వామి అన్నీ ఉన్నారనమాట. అన్నీ కవర్ చేసుకున్నాను. సో ఇక్కడ చాలా మంచిగా అనిపించింది పొద్దున పొద్దున్నే దర్శనం. అక్కడ నై నాకు స్పెషల్గా లింగాష్టకం జరగడం ఇంకా స్పెషల్గా అనిపించింది కదా. సో అది కొంత ఇంకా ఇక్కడ మంజునాథ్ స్వామిని దర్శనం అయితే చేసేసుకుని సోమేశ్వర స్వామిని ఇంకా ఆ గుడి నుంచి బయటకు వస్తే దాని పక్కనే సో వెంకటరమణ స్వామి టెంపుల్ అనమాట. అంటే అక్కడే ఒకే ఎంట్రన్స్లోనే గుడి సపరేట్ అంతే, గోపురాలు సపరేట్ అనమాట. సో అక్కడ వెంకటరమణ స్వామిని కూడా దర్శనం అయితే చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ వెంకటరమణ స్వామి ఉన్న చిన్న గుడిలో వెంకటరమణ స్వామి పక్కనే మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారనమాట. అలా ఆమెను కూడా దర్శనం చేసేసుకున్నాను.
ఒక రౌండ్ కూడా వేసేసి గుడి చుట్టూ మళ్ళీ ఇంటికైతే వచ్చి ఇంకా తొలి సోమవారం సంథింగ్ స్పెషల్ ఉంది ఈరోజు అని చెప్పేసి పాయసం అయితే చేస్తున్నా. పాయసం అయితే ఏదో అలా హరిబరిలాగా చేయాలనిపించింది, చెయ్యాలి కాబట్టి సో అందుకని చేశాను. బట్ టేస్ట్ చాలా బాగా కుదిరింది. ఇంకా బాక్సెస్కి అయితే కట్టి రెడీగా పెట్టేశాను అనమాట రెండు బాక్సెస్కి. అలాగే నాకు లంచ్ కోసం టమోటో బాత్ చేసుకున్నాను కదా, ఆ టమోటో బాతు స్వీట్ని రెండు అన్ని బాక్సెస్ కట్టి నేను కూడా ఇంకా పొద్దున పిల్లలు మిగిల్చిన మ్యాగీని అయితే తినేసి తర్వాత ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవ్వాలి కాబట్టి రెడీ అయిపోయాను.
సో ఇప్పుడైతే మళ్ళీ ఆఫీస్ కోసం శారీ వేసుకొని రెడీ అయిపోయాను. సో శారీ వేసుకున్నానంటే ఫంక్షన్ అన్నట్టు ఫీల్ వస్తుంది కదా. ఆ ఫంక్షన్ ఏంటి అని ఎవరైనా గెస్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. బట్ ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, వన్ అవర్ టూ అవర్ లోపల వస్తాను, పర్మిషన్ తీసుకున్నాను అలా వస్తానని చెప్పేసి. సో ఏం లేదు, one hour one and half hour అవుతుంది. సో వెళ్దాం. ఓకే, ఎలా చూపించాలి? పిక్ బాగుందా ఫ్రెండ్స్? ఎలా ఉన్నానో చెప్పరా ఒకసారి. ಯಾವಾಗಲೂ ನೀನು ಒಬ್ಬಳೇ ಆ್ಯಕ್ಟಿವ್ ಆಗಿರೋದು, ಅಲ್ಲಿ ಹಂಗೆ ಹೋಗೋಳು ಹಿಂಗೆ ಹೋಗೋದು ಯಾರು? ಹಾಂ, ನಿಮ್ಮದು ಶ್ವೇತಾ ಗಾಡಿ ಯಾರು ಏನಾದರೂ ಕೇಳಿಸ್ತಿದ್ಯಾ ಅದರಲ್ಲಿ? ಹಾಂ, ಅವರು ಲಿಪ್ ಮೂಮೆಂಟ್ ಏನೋ ಗೆಸ್ ಮಾಡಿ ಅಲ್ವಾ? నా యూట్యూబ్ ఇమిటేటర్ ఇతనే. ఎట్లా ఇమిటేట్ చేస్తావని ఒకసారి చెప్పు డానియల్. చెప్పు డానియల్, డానియల్ చెప్పండి సార్. సార్ నా ಅಲ್ಲ, ನಮ್ಮ ಯೂಟ್ಯೂಬ್ ಇಮಿಟೇಟರ್ ಇವರು.
ಬಾ ನೀನು, ಕೋಪ ಮಾಡ್ಕೋಬೇಡ.
ಹೆಂಗ್ ಮಾಡೋದು ತೋರ್ಸಲ್ಲ ಪ್ಲೀಸ್. ನಿಜ ಹೇಳು. మాటలు రావు, మాట్లాడుకోవటం లేవు. ఎందుకు? ఎవరు లేనప్పుడు అయితే బాగా వదులుతాడు, అందరూ వినమన్నప్పుడు వదలడు.
ನೀವು ಅದ್ರದ್ದು ಬೇಡ, ಏನು ಬೇಡ ನಡಿ, ಸರಿನಾ? ಬಾಯ್ ಬಾಯ್.
ತಗೋ.
ಬೆಂಡ್ ಬೆಂಡ್ ಮಾಡಿ.
ಅಲ್ಲ, ಏನೋ ಮೇಡಮ್ ಕೊಟ್ರೆ ಉಲ್ಟಾ ಇಟ್ಬಿಡ್ತಾರೆ ಆಮೇಲೆ. ಏ, ಚೆನ್ನಾಗೇ ಇದೆ ಅಲ್.
ಸಾಕು ಬಿಡು, ರೆಸ್ಟ್ ಮಾಡು.
ಚೆನ್ನಾಗಿಲ್ಲ.
ಎಷ್ಟು ವರ್ಷ ನಿಮಗೆ?
ಒಂದು ಒಂದು.
ಹಾ, ಅದೇ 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 ಫಾರ್ಟಿ ಒನ್. ಒಂದು ಒನ್ ಅಂದ್ರೆ ಅದು ಫಾರ್ಟಿ ಒನ್.
ಅರ್ಜೆಂಟ್.
ಏನ್ ಅರ್ಜೆಂಟ್? ಯಾವ ಥರ ಬಟರ್ ಸ್ಕಾಚು ನನಗೆ ಮಾತ್ರ ಯಾವ್ದೋ ಕಲರ್ ತಗೊಂಬಂದಿದ್ದೀರ, ಚಾಕ್ಲೇಟ್.
ಇದು ಕೆಳಗಡೆ ಪಾರ್ಟ್ಸ್ ಕೊಟ್ಟೋದ್ರೆ ಇಸ್ಕೊಂತಾರ ರವಿ ಸರ್? ಕೆಳಗಡೆ ಶಾಪಲ್ಲಿ ಪಾರ್ಟ್ಸ್ ಕೊಟ್ಟೋದ್ರೆ ಇಸ್ಕೊತಾರ?
ಚೆನ್ನಾಗಿದೆ.
ಲಾಸ್ಟ್ ಟೈಮ್ ಕೊಟ್ಟೋಗಿದ್ರಲ್ಲ ಆ ಥರ. ಪಾರ್ಟ್ಸ್ ಬರ್ತಾರೆ, ಒಂದು ಹತ್ತು ನಿಮಿಷ ಇರ್ತೀರಾ?
ಏ, ನಂಗೆ ಸ್ಪೂನ್ ಬೇಕಲ್ಲ.
ಕೆಳಗಡೆ ಕೊಟ್ಬಿಟ್ಟವೆ ಕೇಳಿ, ಅವ್ರು ಇವ್ರು ತಾನೆ.
ಹಾ.
ಏ, ಇರ್ಬೇಕು, ಸೇರಿಸಿ ಕೊಡ್ತಾ ಇದೆಯಾ? ಅಲ್ಲಿ ಒಳಗಡೆ ಹೊಂಟೈತಲ್ಲ. ಈ ಎಚ್ ಅನ್ನೋದು ನಾನು.
ಎಂತ ಮಾಡ್ತಿದ್ದೀರಾ?
ಕೇಕ್ ಚೆನ್ನಾಗೈತೆ.
ಇವ್ರು ಏನ್ ಮೋಜ್ ಮಾಡ್ತಾರೋ. ಅರ್ಶನ ಹಚ್ಚುತ್ತಿದ್ದೀರಾ? ಎಷ್ಟು ನಚ್ಚರ್ ನೋಡ್ ಪೂಜಾ. Birthday ಸ್ಪೆಷಲ್ ರಿಲೀಸ್ అయిపోయింది.
ಏ ಶ್ವೇತಾ, ಎಷ್ಟು ವರ್ಷ?
ನನ್ನ ವರ್ಷದ ಬಗ್ಗೆ ನೀನು ಯಾಕೆ ಮೇಡಮ್ ಅಷ್ಟು ಕ್ಯೂರಿಯಾಸಿಟಿ? ಹಾಂ, ಹೇಳು ಮ್ಯಾಮ್.
ಎಷ್ಟು ವರ್ಷ ಅಂತ ಹೇಳು please.
ಹಿಂಗೆ ನೋಡಿ ಎಲ್ರು. ಬಾ ಡ್ಯಾನಿಯಲ್, ನನ್ನ ಮೋಸ್ಟ್ ಯೂಟ್ಯೂಬ್ ಇಮಿಟೇಟರ್, ನೀನು ಮಿಸ್ ಆದ್ರೆ ಹೆಂಗೆ?
Cake cake is very nice but eggless.
ಬನ್ನಿ ಅಲ್ಲ.
Hi friends, hi friends, welcome to Milky's Mazaa.
ಹಾಂ, ಶ್ರಾವಣ ಮಾಸ ಅಂದರೆ eggless. Please do subscribe. ఆ చెప్పు.
వద్దు వద్దు, ఏం చేయొద్దు మీరు,
వద్దు అంట. అయ్యో, ఇది అన్యాయము.
Subscribe చేయండి, లైక్
ఏం చేయొద్దు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
కింద బెల్ ఉంది కదా.
బెల్ నొక్కండి. పూజ.
ಬಿಲ್ ಮಾಡ್ಬೇಕಲ್ಲ.
ఇక్కడ ఇది పూజ, ఆఫీస్లో నా ట్రైనర్, అలాగే నా బెస్ట్ అనమాట. సో పిల్లలు మిస్ అయ్యారా అని అప్సెట్ అవుతూ ఉన్నాను. ఈలోపు మా ఆఫీస్కి చాలా దగ్గరే కాబట్టి ఇల్లు, పిల్లల్ని అయితే పూజ పిలుచుకొని వచ్చి ఆఫీస్ కాడ వదిలేసింది. ఈ పాటికి అంత బర్త్డే సెలబ్రేషన్ అయిపోయింది, ఇంకా ఎందుకులే అనుకున్నాం. పిల్లలు వచ్చారు కదా అని చెప్పేసి లైట్స్ ఆఫ్ చేసినా కూడా వాళ్ళతో అలా వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం తినిపించుకుంటున్నాం. వాళ్ళు ఒక చిన్న బర్త్డే గిఫ్ట్ కూడా తెచ్చారనమాట, దాన్ని కూడా ప్రజెంట్ చేస్తూ ఉన్నారు నాకు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, బై వాక్ చేసుకుంటూ వెళ్దామంటే ఓ బోరున వర్షం అయితే కురుస్తూ ఉంది. అక్కడ సైడ్లో ఒక షాప్ కాడ అయితే ఆగిపోయాం. ఇక్కడికి వచ్చాక చెప్తుంది క్యూటీ, అమ్మ మన ఇంటి బీగం అక్కడ పర్సులోనే ఉంది, ఆ పర్సు మీ ఆఫీస్లో ఉంది అని చెప్పి మళ్ళీ నేను మా ఆఫీస్ బీగంని గ్యాదర్ చేసి, అందుకే ఇక్కడ ఏడుస్తున్నాను బాగా, ఆఫీస్ని ఓపెన్ చేసుకుని మళ్ళీ మా ఇంటి బీగం అయితే తీసుకున్న తర్వాత
సో ఇంకింటికి రీచ్ అవుదాం అనే లోపు మళ్ళీ అమృత వచ్చింది. ఇక్కడ కనపడుతుంది కదా ఈ అమృత, ఈమె మళ్ళీ కేక్ సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. మళ్ళీ ఇంకొక కేక్ కూడా కట్ చేసి నా బర్త్డేని మరింత గ్రాండ్గా రెండు కేకులతో అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం. విష్ చేయని వాళ్ళు విష్ చేసేయండి అబ్బా. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు రెండు కేకులతో నా బర్త్డే, నా లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎప్పుడు ఒక కేక్ కట్ చేయడమే గొప్ప, మనము మనకి పెద్దగా ఇవన్నీ పడవన్నమాట. ఆఫీస్లో అయితే ప్రీవియస్గా అందరి బర్త్డేలు జరుపుకున్నారు కాబట్టి మనం జాయిన్ అయ్యి ఆల్రెడీ లెవెన్ మంత్స్ అవుతుంది కదా, సో నాకు కేక్ కట్ చేస్తారన్న హోప్ ఉండేది. బట్ అమృత సర్ప్రైజ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే తన ఆఫీస్ కూడా వదిలేసి వేరే కాడ జాబ్కి వెళ్తుంది కాబట్టి. ఇంక ఇందులో ఈ గిఫ్ట్స్ వేరే, పిల్లల తరపున బ్యాంగిల్స్, అలాగే డానియల్ తరపున ఇయర్ రింగ్స్. ఎందుకంటే ముందు రోజు సండే ఆఫీస్కి వెళ్ళడం వల్ల ముందు రోజే డానియల్కి నా బర్త్డే నెక్స్ట్ డే అని తెలిసిపోయింది. పిల్లల్ని ఏదో కొనాలనుకున్నారని చెప్పేసి తనే పిలుచుకెళ్ళాడు. వీళ్ళు బ్యాంగిల్ సెలెక్ట్ చేశారంట, డానియల్ ఇయర్ రింగ్స్. ఇవన్నిటితో పాటు బెస్ట్ వాచ్, అసలు తెగ నచ్చేసిందంటే నమ్మండి వాచ్.
నచ్చింది మీ.
కానీ దాని వాచ్కి సరిపడా సైజ్ అయితే నేను లేను కాబట్టి ఆల్మోస్ట్ ఐదు లింకులు తీసేపించిన తర్వాత కంఫర్టబుల్గా అయింది. సో ఇది మన బర్త్డే స్పెషల్ ఆగస్ట్ ఫిఫ్త్ జరిగిన లాగు. ఈ లాగ్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్నది అయితే comment, like, share, subscribe. Thank you for watching. Bye. Next లాగ్లో మళ్ళీ కలుద్దాం.